ఏ ఆగో, ఏ తలుతి తీస్తావా? ఏ నిన్నే వచ్చానంటే సంపెత్తను.
హలో సుచి.
అక్క, పొద్దున్నుండి కొడుతున్నాడక్క. దెబ్బలే కదా అని భరించాను, ఇప్పుడు కత్తి పట్టుకుని తిరుగుతున్నాడక్క బయట.
ఏ సుచి, ఏమైనా గొడవ పడ్డారా?
గొడవే, కానీ గొడవకు కారణం లేదక్కా.
మరి
రేషన్ బియ్యంతో అన్నం వండానని అన్నం మొత్తం విసిరి కొట్టాడక్క. మొత్తం నేలపాలైపోయింది. ఇంట్లో సరిగ్గా సరుకులే లేవు. చికెను మటను ఎక్కడి నుండి తేనక్క?
బావగారు నేను వస్తాం, నువ్వు కంగారు పడకు.
వద్దక్క, ఇప్పటికే బావగారిని చాలా కష్టపెట్టాను, దయచేసి చెప్పకక్క. అక్క, నాకు ఒక సహాయం చేస్తావా?
చెప్పు సుచి.
బయటికి వస్తే కొట్టేలా ఉన్నాడు. ఎవరితో ఒకరితో కొంచెం అన్నం పంపించక్క, చాలా ఆకలిగా ఉంది. అక్క, వెనకాల కిటికీ నుండి ఇమ్మని చెప్పక్క.
రోజులెప్పుడు ఒకే రకంగా ఉండవు సుచి, కంగారు పడకు. సతీష్ మారతాడు, నువ్వు నవ్వే మంచి రోజులు వస్తాయి.
రాదక్క, అవన్నీ నేను నమ్మలేను. రెండు సంవత్సరాలు అయిందక్క ఆ నవ్వు నన్ను విడిచిపెట్టి. ఎంతకాలం ఎదురు చూడాలి? అసలు నేనున్నాననే విషయమే దేవుడు మర్చిపోయినట్టున్నాడు.
సుచి, అలా అనకూడదు. నీకు వీడియో పంపిస్తాను, అది ఒకసారి చూడు. ఒకసారి ఉండండి, ఒక్కో మెసేజ్ పెట్టింది.
కూడుతో కడుపు నిండని పూట లేదు, ఒంటి మీద రక్తం కారని రోజు లేదు, కళ్ళు చెమ్మగిల్లని క్షణం లేదు, మారతాడనే ఆశ లేదు, భార్యగా నాపై ప్రేమ లేదు. ఎన్నాళ్ళిలా ఓపిక పట్టాలో తెలియడం లేదు. ఇన్ని లేని జీవితం ఉండే కంటే జీవితమే లేకపోతే బాగుండనిపిస్తుంది. అక్క, ఇందుకెవరూ కారణం కాదు. నా భర్తని బిడ్డని అనాథగా వదిలేకండి. నా చావు నా భర్తను మారుస్తుందేమో అనిపిస్తుంది. ఆయన చాలా మంచోడు. మంచోడన్న ఆనందం కంటే మత్తులోనే ఉంటున్నాడన్న బాధే ఎక్కువగా ఉంది. కనీసం ఇంటద్ది కట్టి ఎన్ని నెలలైందో తెలుసా అక్క? బయట తెలిస్తే ఎక్కడ పరువు పోతుందో అని డబ్బున్న దానిలా నటిస్తున్నా అక్క. ఇన్ని రోజులు కుటుంబాన్ని ఏదో రకంగా పోషించాను. అభిమానం చంపుకుని ఇంకా ఎవరి దగ్గర చేయి చాపలేను. నన్ను క్షమించక్క. బావగారిని క్షమించమని చెప్పక్క.
ఏవండి, సుచి చనిపోతానన్నట్టుగా మాట్లాడుతుందండి.